సీఎం రేవంత్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. ఇటీవల సీఎం పర్యటనలో జరిగిన స్వచ్ఛ బయో ఒప్పందంపై బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఈడీకి ఫిర్యాదు చేశారు. స్వచ్ఛ బయోలో సీఎం రేవంత్ సోదరుడు అనుముల జనార్దన్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారన్న క్రిషాంక్ మనీ లాండరింగ్ పైన అనుమానాలు వ్యక్తం చేశారు. సీఎం పర్యటనకు పదిహేను రోజుల ముందే స్వచ్ఛ బయో కంపెనీ ఏర్పాటైందని ఈడీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు ఆయన. జూబ్లీహిల్స్ లో కంపెనీ ఉన్నట్టుగా ఇచ్చిన అడ్రస్లోనూ ఎలాంటి నేమ్ బోర్డు పెట్టలేదని తెలిపారు. ఈ విషయాన్ని IT మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లినా లాభం లేకపోయిందని, అందుకే మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేపట్టాలని ఈడీని కోరినట్టుగా వెల్లడించారు క్రిషాంక్.
ఢిల్లీ కేంద్ర కార్యాలయం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఈరోజు స్వచ్ఛ బయో డీల్పై మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వారి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డి గారితోని అమెరికాలో ఇటీవలే పర్యటనలో భాగంగా స్వచ్ఛ బయో డీల్ ఏదైతే కుదుర్చుకున్నారో దానిపై పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అన్ని ఆధారాలతోని కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సంబంధించిన ఈ డాక్యుమెంట్స్, వారి ఆ డైరెక్టరేట్కి సంబంధించిన ఏదైతే మొత్తం డైరెక్టర్గా ఉన్న అనుముల జగదీష్ రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నారని ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఈడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు కంప్లైంట్ని కూడా స్వీకరించి అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దానిపై విచారణ చేపడతారని అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. దీని మీద మొత్తం పూర్తిగా కూడా డీటెయిల్స్ రావాలి. శ్రీధర్ బాబు గారు కూడా ఇందులో తప్పేముంది అని అన్నారు కాబట్టి అందుకే కేంద్ర కార్యాలయంకి వచ్చే ఈడీ దీని మీద విచారణ చేపట్టాలి. ఇందులో డైరెక్టర్స్ అయిన స్వచ్ఛ బయో డైరెక్టర్స్ మరియు రేవంత్ రెడ్డి గారు అందరి మీద కూడా పూర్తిగా డీటెయిల్గా విచారణ చేపట్టాలని ఇందులో డిమాండ్ చేయడం.
సీఎం రేవంత్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. ఇటీవల సీఎం పర్యటనలో జరిగిన స్వచ్ఛ బయో ఒప్పందంపై తమకు అనుమానాలున్నాయంటూ బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఈడీకి ఫిర్యాదు చేశారు. స్వచ్ఛ బయోలో సీఎం రేవంత్ సోదరుడు పేరు మీద అనుముల జనార్దన్ రెడ్డి డైరెక్టర్ గా ఉన్నారన్న అనుమానం అయితే క్రిషాంక్ వ్యక్తం చేశారు. అందుకే మనీ లాండరింగ్ జరిగి ఉంటుంది అని కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారాన్ని ఏవే స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, స్వచ్ఛ బయోకు సంబంధించి ఒప్పందంపై ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఇందులో వాస్తవం ఎంత? అసలు ఆయన ఫిర్యాదులో ఏ అంశాలు పేర్కొన్నారు?
రాజేశ్వరి, బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేశారు. ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్ళినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి ఒకవైపు శ్రీధర్ బాబుతో సహా పలువురు అధికారులంతా కూడా అమెరికా పర్యటనలోకి వెళ్లారు. అక్కడ వివిధ కంపెనీల నుంచి పెద్ద ఎత్తున కూడా తెలంగాణలో పెట్టుబడులు ఆకర్షించడం కోసం ప్రయత్నం చేశారు. ఈ ఈ క్రమంలోనే ఒకవైపు స్వచ్ఛ బయో కంపెనీ పేరుతో వెయ్యి కోట్ల పెట్టుబడుల్ని తెలంగాణలో పెట్టడం కోసం సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా IT శాఖ మంత్రి అధికారులు ఒప్పందం చేసుకున్నారు. అయితే ఈ ఒప్పందంలో హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి స్వచ్ఛ బయో కంపెనీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల జగదీష్ రెడ్డి ఇలా ఆయన బినామీగా ఉన్నారు. ఆయన క్విడ్ ప్రోకోలో భాగంగానే ఇక్కడ నుంచి తీసుకున్న డబ్బుల్ని అక్కడి నుంచి ఇక్కడ పెట్టుబడుల రూపంలో పెడుతున్నారు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలుగా ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారించి మొత్తం దీని వివరాలు బయటపెట్టాలని చెప్పేసి కూడా మన్నె క్రిషాంక్ ఈ రోజు కేంద్ర ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులకు ఒక ఫిర్యాదు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి డబ్బుల్ని ఒకవైపు అమెరికా పంపించి అక్కడి నుంచి ఇక్కడికి క్విడ్ ప్రోకో లాగా పెట్టుబడులు పెడుతున్నారు. అనుముల జగదీష్ రెడ్డి వ్యవహారం పైన అక్కడ ఉన్నటువంటి పెట్టుబడుల పైన పూర్తి స్థాయి విచారణ జరిపించి నిజానిజాలు బయటకు వెళ్ళాలని చెప్పేసి ఒకవైపు మన్నె క్రిషాంక్ ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఒకవైపు అమెరికా వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు సిఎస్ శాంతికుమారి, మిగతా అధికార బృందం అంతా కూడా ఇటు అమెరికాలో మరోవైపు సౌత్ కొరియాలో పర్యటించి వచ్చారు. ఈ మొత్తం పెట్టుబడుల వ్యవహారాలకు సంబంధించి హైదరాబాద్ లో నమోదైనటువంటి కొన్ని కంపెనీల వ్యవహారాలకు సంబంధించి ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి కంపెనీలు అక్కడి నుంచి పెట్టుబడులు పెడుతున్నారు. వీటి విషయంలో క్విడ్ ప్రోకో జరిగింది, వాటి మొత్తం వివరాలు బయట వెల్లడించాలని చెప్పేసి మన్నె క్రిషాంక్ ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. Rajeshwari.
Right, thank you Swamy.